పోలీసులను, కేంద్ర భద్రతా దళాలను ముప్పు తిప్పలు పెట్టిన హిడ్మా ఆఖరకు ఆంధ్రప్రదేశ్లో మారేడుమిల్లి దగ్గర జరిగిన ఎన్కౌంటర్లో అతని భార్య, మరో నలుగురు అనుచరులు మొత్తం ఆరు మంది మరణించారు. అందులో హిడ్మా మరణం అనేది మొత్తం నక్సలైట్లందరికీ అశనిపాతంలాగా మారింది. అత్యంత పటిష్టమైన సెక్యూరిటీ మధ్యలో ఉండే హిడ్మా లాంటి వాడిని పోలీసులు వేసేశారంటే ఇక మన పరిస్థితి ఏంటి అని చాలామంది అడవుల్లో లేదు అక్కడక్కడ తలదాచుకునే నక్సలైట్లు ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి. కామ్గా వెళ్ళి లొంగిపోతే కనీసం amit shah గారు ఇచ్చే రివార్డ్ అన్నా వస్తుంది, ఆ పైసలు తీసుకొని ఏదో లైఫ్ గడుపుకోవచ్చు, లేదంటే ఏదో రోజు పైకి పోవడం ఖాయం అన్న విషయము స్పష్టంగా నక్సలైట్లకు ఒక బలమైన మెసేజ్ పంపించినట్టుగా అయ్యింది హిడ్మా మరణం అనేది. గత నెల రోజుల్లో చాలామంది నక్సలైట్లు లొంగిపోయారు కూడా అన్నట్టండి. ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి మారేడుమిల్లి ప్రాంతంలో భద్రతా బలగాల కూంబింగ్ కొనసాగుతూ వచ్చింది. ఆంధ్రప్రదేశ్ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారు ఈ విషయాన్ని మీడియాకు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిషా సరిహద్దు ప్రాంతాల్లో మావోయిస్టుల కదలికలు ఉన్నాయి అన్న సమాచారం ఉన్న నేపథ్యంలో కూంబింగ్ స్టార్ట్ చేశాము అని చెప్పి చెప్పారు. వీళ్ళనే కాదండి, మరో ఇరవై ఆరు మంది నక్సలైట్లను కూడా పట్టుకున్నట్టు తెలుస్తోంది. వరుసగా నక్సలైట్లు లొంగిపోతూనే ఉన్నారు, మరోపక్క లొంగిపోని వాళ్ళు ఈ విధంగా మరణిస్తూ ఉన్నారు. ఏలూరు, కాకినాడ ఆ ప్రాంతాలలో కూడా మావోయిస్టుల కలకలం అనేది ఒకటి ఉంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. విజయవాడలో కూడా అండి న్యూ ఆటోనగర్లో ఇరవై ఏడు మంది మావోయిస్టులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఒక బిల్డింగ్లో ఉన్నట్టు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని గ్రేహౌండ్స్, ఆక్టోపస్ బలగాలు, డిస్టిక్ పోలీసులు అక్కడికి వెళ్లి మావోయిస్టులను అదుపులోకి తీసుకుని రహస్య ప్రాంతానికి తరలించినట్టుగా తెలుస్తోంది. అలాగే లేటెస్ట్గా కూడా అండి కాకినాడలో ఇద్దరు మావోయిస్టులను పోలీసులు పట్టుకున్నారు. మారేడుమిల్లి ఎన్కౌంటర్లో ఒక డైరీ దొరికింది, ఆ ఆధారంగా వాళ్ళని అరెస్ట్ చేశాము అని పోలీసులు చెప్తూ ఉన్నారు. అయితే ఎవరిని అరెస్ట్ చేశారు ఏంటి అనేది ఇంతవరకు పోలీసులు బయట పెట్టాల, వాళ్ళ స్ట్రాటజీలో భాగంగా మరి కొంతమందిని పట్టుకోవడం కోసం కావచ్చు. అలాగే ఏలూరులో కూడా అండి మావోయిస్టులు ఉన్నారు, ఏలూరు గ్రీన్ సిటీలో తలదాచుకున్నారు అని చెప్పి పోలీసులు అక్కడికి వెళ్ళి అరెస్ట్ చేశారు. అక్కడ దాదాపు పదిహేను మంది మావోయిస్టులను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తోంది. వాళ్ళలో ఐదు మంది మహిళలు ఉన్నట్టు తెలుస్తోంది. సో ఇట్లా గ్రేహౌండ్ పోలీసులు అత్యంత రహస్యంగా ఆపరేషన్ కగార్ను నిర్వహిస్తూ వస్తున్నారు. మావోయిస్టులు ఎక్కడెక్కడ తలదాచుకున్నారు, ఏం చేస్తున్నారు, ఇన్ఫర్మేషన్ కనుక్కుంటూ వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. ఒకవేళ రెసిస్ట్ చేస్తే న్యూట్రలైజ్ చేస్తున్నారు. ఇది జరుగుతుంది ప్రస్తుతం. హిడ్మా పైకి పోవడంతో ఒక్కసారిగా అండి మావోయిస్టుల వెన్నుపాము విరిగినట్టు అయ్యింది. దెబ్బ భారీగా పడింది. ఈ దెబ్బకి ఇంకా మరికొంతమంది లొంగిపోవడం ఖాయం. అది విషయం. ధన్యవాదాలు.